ఆసిఫ్‌నగర్‌లో కాంగ్రెస్ ఎంఐఎం నేతల మధ్య స్ట్రీట్ ఫైట్ జరిగింది. పిడిగుద్దులతో బాహాబాహికి దిగారు కాంగ్రెస్ ఎంఐఎం నేతలు. సీసీ రోడ్ల పరిశీలనకు వచ్చారు కాంగ్రెస్ నేత ఫిరోజ్ ఖాన్. అయితే ఫిరోజ్ ఖాన్ ని అడ్డుకున్నారు నాంపల్లి ఎమ్మెల్యే అనుచరులు. దీంతో ఇరు వర్గాల మధ్య వాగ్వాదం, తోపులాట జరిగాయి. దీంతో సహనం కోల్పోయిన రెండు వర్గాలు కూడా దాడులకు దిగాయి. వారిని నిలువరించేందుకు పోలీసులు ప్రయత్నించినప్పటికీ కూడా పెద్ద ఎత్తున రెండు వైపులా కూడా కార్యకర్తలు ఎదురు పట్టడంతో బాహాబాహికి దిగారు. మనం చూడొచ్చు, ఫిరోజ్ ఖాన్ ని అక్కడి నుంచి వెళ్లిపోవాలంటూ మరొక వర్గం కార్యకర్తలు ఆయన పైకి దూసుకొచ్చారు. పిడిగుద్దులు కురిపించుకున్నారు రెండు వర్గాలు కూడా. పోలీసులు అక్కడికి చేరుకుని వాళ్ళని నిలువరించే ప్రయత్నం చేసినప్పటికీ కూడా ఎంత మాత్రం కంట్రోల్ కాలేదు. హైదరాబాద్ ఆసిఫ్ నగర్ లో జరిగింది ఘటన. కాంగ్రెస్ ఎంఐఎం నేతలు ఒకరికొకరు ఎదురు పట్టడంతో ఇలా వీధి పోరాటానికి దిగారు. పిడిగుద్దులతో బాహాబాహికి దిగాయి రెండు వర్గాలు కూడా. ఫిరోజ్ ఖాన్, కాంగ్రెస్ నేత ఫిరోజ్ ఖాన్ సీసీ రోడ్ల పరిశీలనకు అక్కడికి వచ్చారు. అయితే ఫిరోజ్ ఖాన్ ని అడ్డుకున్నారు నాంపల్లి ఎమ్మెల్యే అనుచరుల వర్గం. హైదరాబాద్ ఆసిఫ్ నగర్ లో కాంగ్రెస్ నేత ఫిరోజ్ ఖాన్ ని అడ్డుకున్నారు. అక్కడ బాహాబాహికి దిగారు ఎంఐఎం అలాగే కాంగ్రెస్ నేతలు. ఫిరోజ్ ఖాన్ ని నాంపల్లి ఎమ్మెల్యే అనుచరులు అడ్డుకున్నారు. ఇరు వర్గాల మధ్య కూడా వాగ్వాదం, తోపులాట జరిగాయి. సహనం కోల్పోయిన రెండు వర్గాలు కూడా ఒకరిపై ఒకరు దాడులకు దిగారు. పోలీసులు వారిని నిలువరించే ప్రయత్నం చేసినప్పటికీ కూడా రెండు వర్గాలు కంట్రోల్ కాలేదు. ఒకరిపై ఒకరు పిడిగుద్దులు గుద్దుకోవడమే కాదు, రాళ్లు కూడా విసురుకున్నారు. హైదరాబాద్ ఆసిఫ్ నగర్ లో నాంపల్లి ఎమ్మెల్యే అనుచరులు కాంగ్రెస్ నేత ఫిరోజ్ ఖాన్ ని అడ్డుకుంటున్న దృశ్యాలు మనం చూస్తున్నాం. అక్కడ సీసీ రోడ్ల పరిశీలనకు వచ్చారు కాంగ్రెస్ నేత ఫిరోజ్ ఖాన్. అయితే ఆయన రావడానికి వీల్లేదంటూ నాంపల్లి ఎమ్మెల్యే వర్గం అంతా కూడా అక్కడికి చేరుకుని వాళ్ళని నిలువరించే ప్రయత్నం చేశారు. ఈ నేపథ్యంలో సహనం కోల్పోయిన రెండు వర్గాలు కూడా ఒకరిపై ఒకరు దాడులకు దిగారు, పిడిగుద్దులు కురిపించుకున్నారు. పోలీసులు వారిని ఎంతగానో కంట్రోల్ చేసేందుకు ప్రయత్నించినా కూడా రెండు వర్గాలు కూడా వెనక్కి తగ్గలేదు. ఒకరిపై ఒకరు బాహాబాహికి దిగారు, రాళ్లు కూడా విసురుకున్నారు. ఇరు వర్గాలు పిడిగుద్దులతో నడి రోడ్డుపై యుద్ధ వాతావరణం కనిపించింది.
మా ప్రతినిధి నూర్ మరింత సమాచారం ఉంది. సార్ నూర్, అసలు ఏం జరిగింది? ఇది రెండు వర్గాల బల ప్రదర్శన అనుకోవాలా? అసలు అక్కడ రోడ్లు పరిశీలించేందుకు ఫిరోజ్ ఖాన్ రావడం పట్ల ఎమ్మెల్యే వర్గానికి వచ్చిన అభ్యంతరం ఏంటి? అసలు ఫిరోజ్ ఖాన్ ఎందుకు వెళ్లాల్సి వచ్చింది అక్కడికి?
హైదరాబాద్ నాంపల్లి నియోజకవర్గంలోని ఆసిఫ్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న బ్యాంక్ కాలనీలో సీసీ రోడ్డు వేస్తున్న సమయంలో ఫెరోజ్ ఖాన్ ఆల్రెడీ నాంపల్లి నియోజకవర్గాల్లో ఎక్కడైనా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నా ఆ సమయంలో వచ్చి పరిశీలిస్తూ ఉంటారు. సాధారణంగా ఫెరోజ్ ఖాన్ రావడమే ఎంఐఎం పార్టీకి పెద్ద సమస్యగా మారింది. అనేక ప్రాంతాల్లో, అనేక ఏరియాల్లో కూడా ఫెరోజ్ ఖాన్ ఎంఐఎం నేతలు పలు సందర్భాల్లో ఎదురుపడినప్పుడు గొడవలు కూడా జరిగాయి. ఈ రోజు జరిగిన ప్రధానమైన ఇష్యూ ఏంటంటే, సీసీ రోడ్డు పరిశీలన కోసం ఎలా వస్తాడు ఫైరోజ్ ఖాన్ అనేసి ఎంఐఎం అక్కడ కార్యకర్తలు అభ్యంతరం వ్యక్తం చేశారు. స్థానిక ఎమ్మెల్యే మాజిద్ హుసేన్ ఫోన్ చేయగానే మాజిద్ హుసేన్ అక్కడ చేరుకొని ఫైరోజ్ ఖాన్ పైన తిట్టడం మొదలు పెట్టారు. ఈ లోపే కాంగ్రెస్ ఎంఐఎం కార్యకర్తలు ఒకరిపైన ఒకరు దాడులు చేస్తున్నారు. చివరికి రాళ్లతో ఒకరిపై ఒకరు దాడులు చేస్తున్న పరిస్థితి ఏర్పడింది. అతి కష్టం మీద ఆసిఫ్ నగర్ పోలీసులు ఇరు వర్గాల్ని చెదరగొట్టే ప్రయత్నం అయితే చేశారు. కానీ ప్రస్తుతం ఎంఐఎం అటు కాంగ్రెస్ పార్టీ అయితే ఇద్దరు ఆసిఫ్ నగర్ పోలీస్ స్టేషన్ అయితే ఫిర్యాదు చేస్తున్న పరిస్థితి. ఎంఐఎం సంబంధించిన 7 నియోజకవర్గాల్లో అత్యంత ప్రమాదకరం, అత్యంత సెన్సిటివ్ గా ఉండే నియోజకవర్గం నాంపల్లి అని చెప్పుకోవచ్చు. గతంలో అనేక సందర్భాల్లో కూడా ఎంఐఎం వర్సెస్ కాంగ్రెస్ అనేక సందర్భాల్లో ఇక్కడ గొడవలు కూడా జరిగాయి. చాలా కాలం నుంచి చాలా సెన్సిటివ్ గా ఉంది. ఫైరోజ్ ఖాన్ ఎక్కడైనా బయలుదేరినా కూడా, లేదంటే ఎంఐఎం కార్యకర్తలు వచ్చినప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ నేతలు లేకంటే ఎంఐఎం పార్టీ నేతలు ఒకరికొకరు తిట్టుకోవడం సాధారణంగా జరుగుతూ ఉంటుంది. పోలీస్ అధికారులు వాళ్ళపైన మానిటరింగ్ చేస్తున్నారు, వాళ్ళపైన చర్యలు తీసుకునేదానికి ప్రయత్నాలు చేస్తున్నారు. ఫస్ట్ అతను ఒక ఎమ్మెల్యే కాదు, ఎమ్మెల్యే అభ్యర్థి, కాంగ్రెస్ పార్టీ నేత, ఆయన ఎలా వస్తాడు పరిశీలించడానికి అతని అధికారం ఎవరు ఇచ్చారనేసి ఎంఐఎం పార్టీ అయితే ఒక అంశాన్ని రేజ్ చేస్తుంది. మరోవైపు నేను స్థానిక లీడర్ని కాబట్టి నేను వచ్చానని కూడా ఫైరోజ్ ఖాన్ అయితే వివరిస్తున్నారు. అటు ఎంఐఎం కార్యకర్తలు, ఇటు కాంగ్రెస్ కార్యకర్తలు, ఇది రెండు పార్టీలకు సంబంధించిన కార్యకర్తలు అయితే ప్రస్తుతం ఆ గొడవలో గాయపడ్డారు. ప్రస్తుతం ఈ రెండు పార్టీల నేతలు ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసు అధికారులు అయితే కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తామంటున్నారు. సాధారణంగా నాంపల్లిలో ప్రస్తుతం
రైట్ నూర్, సో అదే పరిస్థితి. అక్కడ జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాన్ని పరిశీలించేందుకు కాంగ్రెస్ నేత ఫిరోజ్ ఖాన్ అక్కడ చేరుకున్న నేపథ్యంలో ఆసిఫ్ నగర్ లో ఎంఐఎం కార్యకర్తలు వాళ్ళకి ఎదురుపడ్డారు. ఫిరోజ్ ఖాన్ రావడానికి వీల్లేదంటూ అడ్డుపట్టంతో రెండు వర్గాలు కూడా బాహాబాహికి దిగాయి. కొద్దిసేపు రెండు వర్గాల ముష్టి యుద్ధంతో రోడ్డుపై అక్కడ టెన్షన్ వాతావరణం నెలకొంది. అయితే ఈ పెనుగులాటలో కొంతమంది గాయపడ్డట్టుగా కూడా తెలుస్తోంది.